అదేవిధంగా ఈరోజు తెలంగాణ జాతిపితగా భావించినటువంటి తెలంగాణ ఉద్యమకారులైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు, అదేవిధంగా గూడ అంజన్న గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ ఇంకా వాళ్ళ యొక్క ఆశయాలు, వాళ్ళ లక్ష్యాలు నెరవేరలే. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం పేరు చెప్పుకొని, ఉద్యమకారుల యొక్క త్యాగాలను పేరు చెప్పుకొని ఏ విధంగా వంచించి మోసం చేసిందో అందరూ చూసినాం మనం. ఇలా బీఆర్ఎస్ పార్టీ మీద విరక్తి చెందిన ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలతోని ఇలా మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి మోసం చేసింది. ఈరోజు క్యాబినెట్ నడుస్తున్నది. క్యాబినెట్ సమావేశం ఇవాళ హైదరాబాద్లో జరుగుతున్నది. నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు వట్టి వట్టి అంశాల మీద చర్చించకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచనను, ముఖ్యంగా మీరు ఇచ్చిన హామీల మీద చర్చించండి. కొంతమంది మంత్రులు హామీలు ఇవి నెరవేర్చడం, అవి నెరవేర్చడం అంటున్నారు. అసలు మీరు ఏం హామీలు ఇచ్చారో ఒక్కసారి క్యాబినెట్లో చర్చించండి. మీరు చర్చించిన అంశాలను ప్రజలు వివరించే ప్రయత్నం చేయండి. మేము 6 గ్యారెంటీలు అమలు చేస్తాం అని చెప్పించి మీరు 100 రోజులు కూడా అమలు చేస్తున్నారు. ఎందుకు అమలు చేయలేకపోయారు? తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైన విషయం అందరూ తెలుసు. అన్ని ఆలోచించే మీరు 6 గ్యారెంటీలు 100 రోజులు అమలు చేస్తున్నారు. ఎందుకు అమలు చేయలేకపోయారు? మళ్ళా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ఇలా మళ్ళా మోసం చేసి మళ్ళీ ఏవో చిన్న చిన్న ఒకటో రెండో హామీలు నెరవేర్చి మళ్ళా ఓట్లు తెచ్చుకొని ఇక మళ్ళీ ఎన్నికలు లేవు, ఇక లాపత్తా లేకుండా పోతారు. ఇక ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల మీద క్యాబినెట్ చర్చించాల్సిందే. మీరు వెంటనే యుద్ధ ప్రాతిపదికన వాటిని అమలు చేయాల్సిందే. అర్హులైనటువంటి పేదలందరికీ అవి అందించాల్సిందే. లేనిపోని నిబంధనలు పేరు చెప్పి మోసం చేసే ప్రయత్నం చేస్తే ప్రజలు తిరగబడతారు. ప్రజలు చాలా ఆక్రోశంగా ఉన్నారు, ఆవేశంతో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఆవేశాన్ని దయచేసి గుర్తించండి. ప్రజలు రోడ్ల మీద ఎక్కే పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలను వెంటనే అమలు చేసే విధంగా మీరు వెంటనే ప్రకటించాలి, మీ ప్రణాళిక ప్రకటించాల్సిందిగా నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే మళ్ళీ లేనిపోని విషయాలు చర్చించి ప్రజల దృష్టి మళ్లించి ప్రతిసారి అంతే 6 గ్యారెంటీల విషయంలో ప్రజల దృష్టి మళ్లించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. ఒక మంత్రి ఒక హామీ మాడతాడు, ఇంకో మంత్రి ఇంకో హామీ మాడతాడు, ఏ హామీ నెరవేరదు. ఈ విషయంలో కేబినెట్ చర్చించాలి. వెంటనే 6 గ్యారెంటీల విషయంలో ప్రజలకు స్పష్టమైన వివరణ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నా.